తోటి కోడలుపై ఉన్న కోపంతో ఆమె కూతురు ప్రాణాలు తీసింది. అల్లారు ముద్దుగా చూసుకోవాల్సిన చిన్నమ్మే అభం శుభం తెలియని ఆ చిన్నారిని చిదిమేసింది. అత్యంత కర్కశంగా హత్య చేసింది. నేరం బయటపడకుండా కుటుంబ సభ్యులతో కలిసి చిన్నారి కోసం రోదిస్తున్నట్లు నటించింది. సినీ ఫక్కీలో శనివారం జరిగిన హత్య సంఘటన జగిత్యాల జిల్లాలో సంచలనమైంది.
జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని ఆదర్శనగర్లో నివాసముంటున్న ఆకుల మదన్ లక్ష్మీ దంపతులకు రాము, లక్ష్మణ్ అనే ఇద్దరు కవలలున్నారు. రాముకు నవీనతో వివాహం కాగా లక్ష్మణ్కు మమతతో పెళ్లి జరిగింది. తండ్రి మదన్తో పాటు రాము, లక్ష్మణ్ ఇద్దరు ఉపాధి నిమిత్తం విదేశాలకు వెళ్లారు. వీరు గల్ఫ్కి వెళ్లడంతో ఇంట్లో కుటుంబ సభ్యులతో కలిసి తోడికోడళ్లు నవీన, మమత ఉమ్మడి కుటుంబంగా ఉంటున్నారు. రాము భార్య నవీనను కుటుంబ సభ్యులు ఎక్కువగా ఆదరిస్తున్నారని మనసులో పెట్టుకున్న మమత తోడికోడలుపై కోపాన్ని పెంచుకుంది. దీనికి తోడు గత కొన్ని నెలల కిందట ఆన్లైన్ బెట్టింగులో డబ్బులు పోగొట్టుకోవడంతో కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరిగాయి. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని తన పట్ల కుటుంబ సభ్యులు చిన్నచూపు చూస్తున్నారని, దీనికి తోడికోడలు నవీననే కారణమని ఆమెను తీవ్ర మానసిక క్షోభకు గురి చేయాలని నిర్ణయించుకుంది. గత శనివారం నవీన కరీంనగర్కు వెళ్లగా ఇంటి వద్ద పిల్లలను అత్త చూసుకోవడంతో ఇదే అదనుగా భావించింది. తోడికోడలు నవీన కుమార్తె ఐదేళ్ల హితీక్ష పాఠశాలకు వెళ్లి వచ్చి శనివారం సాయంత్రం తోటి స్నేహితులతో ఆరుబయట ఆడుకుంటుండగా హత్య ప్రణాళికను అమలు చేసింది. చిన్నారికి మాయమాటలు చెప్పి ఇంటి సమీపంలోని ఎవరూ లేని ఇంట్లోకి తీసుకెళ్లింది. పెద్దలపై పెట్టుకున్న కోపాన్ని మమత చిన్నారి హితీక్షపై చూపించింది. వెంట తెచ్చుకున్న కత్తి, కట్టర్తో చిన్నారిని కిరాతకంగా హత్య చేసింది. అల్లారు ముద్దుగా చూసుకోవాల్సిన చిన్నమ్మ హతమార్చి ఏమీ తెలియనట్టు నటించింది. హత్యకు వినియోగించిన కత్తి, కట్టర్తో పాటు హత్య సమయంలో వేసుకున్న దుస్తుల్ని తీసేసి వాటన్నింటినీ ఓ కవర్లో పెట్టుకుని ఆటోలో పట్టణ శివారు ప్రాంతానికి వెళ్లి ఓ స్కూలు సమీపంలో వాటిని పడేసింది. మరో ఆటోలో తిరిగి ఇంటికి చేరుకుని ఏమీ తెలియనట్టు బంధువులతో కలిసి హితీక్ష కోసం వెతుకుతున్నట్టు నటించింది. చిన్నారి కోసం బంధువులు బృందాలుగా ఏర్పడి అన్ని చోట్ల వెతుకుతున్న సమయంలో ఇంటి సమీపంలో ఎవరూ లేని ఇంట్లో బాత్రూంలో విగతజీవిగా పడి ఉన్న చిన్నారిని గుర్తించారు. వెంటనే చిన్నారిని ఆస్పత్రికి తరలించారు. వారితో కలిసి చిన్నమ్మ కూడా ప్రభుత్వ ఆస్పత్రికి హుటాహుటిన చేరుకుని చిన్నారిపై ఎంతో ప్రేమ ఉన్నట్లు అందరితో కలిసి తలబాదుకుంటూ రోదించింది. వచ్చిన బంధువులపై మీద పడి ఏడ్చినట్టు నటించింది. చిన్నారి హత్యపై పోలీసులు అనేక కోణాల్లో దర్యాప్తు చేపట్టారు. ఇంట్లో ఉన్న సీసీ ఫుటేజ్ ను పరిశీలించారు. చిన్నమ్మ మమతకు ఇంట్లో నుంచి వెళ్లే ముందు ఒక రంగు, వచ్చే సమయంలో మరో రంగు డ్రెస్సు ఉండటాన్ని పోలీసులు గుర్తించారు. పోలీసు జాగిలాలతోనూ వెతికారు. హత్యను తాను చేసినట్లు ఎవరికీ తెలియకుండా కత్తి, కట్టర్తో పాటు రక్తపు మరకలంటిన దుస్తుల్ని బయటపడేసి జాగ్రత్త పడ్డ నిందితురాలు హడావిడిలో హత్య చేసిన సమయంలో తాను వేసుకున్న చున్నీని మాత్రం తన ఇంటి బెడ్రూంలో వదిలేసింది. పోలీసుల జాగిలాలు వాసనను పసిగట్టి హత్య జరిగిన ఇంటి నుంచి మమత బెడ్రూం వరకు వచ్చి మమత వదిలేసిన చున్నీని గుర్తించాయి. దీంతో మమతే హత్య చేసిందని పోలీసులు అనుమానించారు. ఆమెను అదుపులోకి తీసుకుని విచారించగా అసలు నిజం ఒప్పుకుంది. మమతను రిమాండ్ తరలించే క్రమంలో తాను తప్పు చేశానని, క్షణికావేశం తనను హత్యకు పురికొల్పిందని బాధపడటం గమనార్హం. ఇంట్లోని సమస్యలు అభం శుభం తెలియని చిన్నారిని హత్య చేసేలా చేయడం అందరి మనసుల్ని కలిచివేసేలా చేసింది.